హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో అయితే కమ్మని నోరూరించే కొత్త ఆవకాయ పచ్చడి అనమాట. ఇంకా సమ్మర్ వచ్చిందంటే మనకు గుర్తొచ్చేది ఆవకాయ పచ్చడి, అలాగే మామిడి పండ్లు కదా. నేనైతే మా ఊరగాయ పచ్చడి అయితే పట్టానండి. ఫస్ట్ టైం అండి, చాలా బాగా కుదిరింది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా మామిడికాయలను అయితే పైన బొడ్డు లాంటిది ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని వాటర్లో కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి తడి లేకుండా క్లాత్ పెట్టేసి తుడిచేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నానండి. మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోపల మనం కట్ చేసినప్పుడు ఆ జీడి ఉంటుంది కదా, జీడి ఇంకా టెంక కతుక్కొని ఉన్న పొర శుభ్రంగా తీసేసి అప్పుడు పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలండి. ఆ టెంకకిను పొరకి మధ్యలో కాస్త తడి అనేది ఉంటుందండి, దానివల్ల పచ్చడి అయితే పాడయ్యే ఛాన్స్ ఉంది. అందుకని చెప్పేసి మనం ఆ పొర లాంటిది తీసేసి క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత కొంచెం సేపు నీడలో ఆరబెట్టేసుకొని అప్పుడు ఊరగాయ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు నేనైతే ముక్కల్ని ఒక కప్పు తీసుకొని కప్పుతో అయితే కొలుచుకుంటున్నానండి. నాకైతే 2 కప్పులు మామిడికాయ ముక్కలు అయితే అయినాయండి. ఇంక ఇప్పుడు 2 కప్పులు మామిడికాయ ముక్కలకి హాఫ్ కప్పు కారం వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు కన్నా తక్కువ ఆవు పిండి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు మెంతిపిండి వేసుకోవాలండి. కొంతమంది మెంతులు వేసుకుంటారు, కానీ మేము మెంతి పిండే వేసుకుంటామండి. అలాగే ఒక హాఫ్ కప్పు సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలండి. పైన ఉన్న పొట్టుకో లైట్గా తీసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలండి. నేను ఆయిల్ వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. ఈ పచ్చళ్ళకి వేరుశనగ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వాడితే బాగుంటుందండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అంతా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక జాడీలో కానీ గాజు సీసాలో కానీ తీసుకొని అందులో అడుగున కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కలిపిన పచ్చడిని అందులో పెట్టేసుకోవాలండి. అంటే నేను కొద్దిగా తక్కువ మోతాదులోనే పచ్చడి పడుతున్నాను కాబట్టి సీసాలోకి అయితే పెట్టుకుంటున్నానండి. నాకు సీసాలోకి సరిపోయింది. ఇప్పుడు అంతా సీసాలో పెట్టుకున్న తర్వాత పైన మరి కొంచెం ఆయిల్ పోసుకోవాలండి.
మనం మూడో రోజున తీసి మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ మూడో రోజుకి చక్కగా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి, చక్కగా ఊరుతుంది అనమాట పచ్చడి. పచ్చడి ఈరోజు పట్టాము అంటే రేపు ఆగి ఎల్లుండ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇంక చక్కగా మూత పెట్టేసి అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. పచ్చడి కలిపిన గిన్నెలోకి ఇలాగా చక్కగా అన్నం అయితే వేసుకొని తలో ముద్ద తింటామండి. మా చిన్నప్పుడు కూడా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎవ్వరు పచ్చడి పట్టినా కూడా ఇలాగ అన్నం వేసి కలిపేసుకొని తలో ముద్ద తినేవాళ్ళమండి. ఇంక ఇప్పుడు చూడండి, మా పాప అయితే రెడీగా ఉందన్నమాట తినడానికి. ఊరగాయ పచ్చడి అంటే అసలు ఎంత ఇష్టమో మా పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ. పచ్చడి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా కుదిరిందండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.